ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తున్నారు. ఆరోగ్య సమస్యలు, సంతానం లేని వాళ్ళకి, వివాహం కాని వాళ్ళకి, భార్యాభర్తల మధ్య గొడవలు, మనశ్శాంతి లేకపోవడం, అప్పుల బాధలు, విదేశీ ప్రయాణం ఆగిపోవడం, కుటుంబ కలహాలు, కోర్టు సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా కూడా గురువుగారు కొన్ని రోజుల్లోనే 100కు 100% పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో ఆ బాబాగారి యొక్క సంకల్పంతో ఇప్పుడే కాల్ చేయండి. మీ సమస్యను పరిపూర్ణంగా పరిష్కరించుకోండి. ఓం సాయిరామ్. ఈ రోజు వీడియో ఏంటంటే, తల్లి కోటి జన్మల అదృష్టం ఉంటేనే ఇది నీ కంట పడుతుంది. నీ ఇంటి పెద్దగా హెచ్చరిస్తున్నాను బిడ్డ, పెడచెవును పెట్టకు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశం అయితే మనకు అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డ, నీ సాయి మాటలను ఆలకించి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో. ఒక్క విషయాన్ని మాత్రం నువ్వు సదా గుర్తుంచుకో బిడ్డ. ఏ కష్టం వచ్చినా నన్ను తలుచుకో. తలుచుకుంటూ ఉంటే అంతా నేనే చూసుకుంటానని పరిపూర్ణంగా నమ్ముతున్నావు కదా బిడ్డ. బాధ నీదైతే అది తీర్చేటటువంటి బాధ్యత ఈ బాబా తీసుకున్నాను. నీకు తెలిసి కూడా ఎందుకంత అసహనానికి గురవుతున్నావు బిడ్డ? నీ గురించే నా బాధంతా. నువ్వు ఆలోచనలతో ఎక్కువగా సతమతమవుతూనే నీ ఆరోగ్యాన్ని కూడా కనీసం పట్టించుకోవడం కూడా మర్చిపోయావు బిడ్డ. నేను నీకు ఇంత ధైర్యాన్ని ఇస్తే మాత్రం ఎలాంటి సుఖము లేదు. అలాగే ఎన్ని సందేశాలు వినిపించినా ఏం లాభం చెప్పు బిడ్డ. కేవలం ఇవన్నీ నీకు నీ మనసుకు ప్రశాంతంగా ఉంచేందుకు నేను చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం బిడ్డ. మీ బాబాను ఎన్ని మంచి మాటలను ధైర్యాన్నిస్తున్నాను, కానీ నువ్వు ఏం చేస్తున్నావు బిడ్డ? నేను చెప్పినటువంటి ఈ మాటలను కాసేపు మాత్రమే ధైర్యం కలిగి ఉంటున్నావు. అమ్మయ్యా, అంతా నా బాబా చూసుకుంటాడని అనుకుంటున్నావు. కాసేపటికి అలా విగత జీవిగా మారిపోతూ నిన్ను నువ్వే బాధకు గురి చేసుకునేలాగా ఎక్కువగా నిరుత్సాహాన్ని చూపిస్తూ ఉన్నావు. బిడ్డా, నువ్వు నా మీద పెట్టినటువంటి బరువును నేను ఎన్నటికీ కూడా దించను బిడ్డా. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా అశ్రద్ధ చూపను. ఒక్కసారి నా వద్ద నీ పరిస్థితి గురించి విన్నవించుకున్న తర్వాత, విన్నవించుకోకపోయినా పూర్తిగా నీ గురించి నాకు తెలుస్తుంది కదా బిడ్డా. మరి ఈరోజు నా వద్ద పదే పదే ప్రాధాయపడుతూ మీ సాయిని నువ్వు ఏమీ కూడా గుర్తు చేయనవసరం లేదు. నాకు ఏమీ కూడా నీ సమస్యల పట్ల మతిమరుపు ఏమీ కూడా ఉండదు బిడ్డా.
అందరి మాటకి అందరి సమస్యలకు తీర్చేటటువంటి ఈ సర్వాంతర్యామికి మీ గురించి మర్చిపోతాడని ఎలా అనుకుంటున్నావు చెప్పు? నేను ఒప్పుకుంటాను బిడ్డ. మీకు నాపై ఎంత ప్రేమ, ఎంత భక్తి, నమ్మకం ఉన్నాయో నాకు కూడా మీపై అంతే ప్రేమ ఉంది బిడ్డ. ఒక పని ఎంచుకున్నావు కదా, అది నెరవేరాల బాబా అంటూ వేడుకున్నావు. అది జరగడం లేదని నిరాశకు గురి అవుతున్నావు. మరి అంతటి అపనమ్మకంతో ఏ పని కూడా చేయవద్దు బిడ్డ. ఎన్నోసార్లు నేను చెబుతూనే ఉన్నాను, బలవంతంగా ఏ పని చేసినా అది విజయవంతం అవ్వదు బిడ్డ. ఇష్టంతోనూ నువ్వు బాధ్యతగాను కర్తవ్యంగానూ చేస్తే అది నీకు కూడా సంతృప్తిని ఇస్తుంది. నాపై గంపెడంత ప్రేమను నమ్మకాన్ని చూపిస్తూనే మరలా అంతే విధమైనటువంటి అపనమ్మకాన్ని కూడా చూపిస్తున్నావు బిడ్డ. ఇంకా అది జరుగుతుంది, అంతా నా బాబాని చూసుకుంటారని ఎందుకు నమ్మలేకపోతున్నావు చెప్పు? ఎప్పుడు కూడా ఓడిపోతాననే భావన నీకు రాకూడదు బిడ్డ. ఎందుకంటే ఆ భావన నీలో కలిగినప్పుడు తప్పకుండా నువ్వు ఓడిపోతావు. గెలుపే లక్ష్యంగా భావించి సాగిపోతూ ఉండాలి బిడ్డ. ఏదైనా కానీ కావాలి అనుకుంటే సరిపోదు కదా, దానికోసం ఆరాటపడితే కూడా సరిపోదు. నీలో పోరాట పడేటటువంటి శక్తి ఉండాలి బిడ్డ. అప్పుడే నీ కల నెరవేరుతుంది. నీ మనసులో విశ్వాసం ఎలా అయితే ఉంటుందో ఆ ఫలితం కూడా అలాగే నీకు దక్కుతుంది బిడ్డ. ఉదాహరణకు నువ్వు ఓడిపోతావని భావిస్తూ ఉంటే అది ఏదైనా కావచ్చు, ఒక పని విషయంలో కానీ ప్రేమ విషయంలో కానీ అది ఏదైనా కానీ నువ్వు ఓడిపోతానని భావించవద్దు. ఆయనే నన్ను దగ్గరుండి సదా నన్ను నడిపిస్తారనే నమ్మకం కలిగి ఉండండి. అది మాత్రమే నేను ఎల్లప్పుడూ కూడా చెప్తూనే ఉన్నాను బిడ్డ. కొన్నిసార్లు మీ ఊహకి అందనటువంటి సంఘటనలు పలకరించేందుకు, మిమ్మల్ని బాధించేందుకు సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే కాలం ఎప్పుడు కూడా ఒకేలా ఉండదు కదా బిడ్డ. కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి, అది సహజం బిడ్డ. మీకు ఈ బాబా సహాయంతో ఆశీర్వాదంతో ఒక సమస్య అంటే ఒక పెద్ద సమస్య నుంచి బయటపడే విధంగా మీ సమస్యకు పరిష్కారం తీరబోతుంది బిడ్డ. అదే కూడా ఈ గురువారం రోజున నువ్వు వినాలనుకుంటున్న ఈ శుభవార్త నీ చెంతకు చేరుతుంది. అందుకు 2 రోజుల సమయం అయితే పట్టవచ్చు. ఇకనైనా సరే చింతించకుండా ఎప్పటిలాగే ఉత్సాహంగా సంతోషంగా నీ జీవితాన్ని అందంగా ఉండేలాగా చూసుకుంటావని ఈ బాబా నీ నుంచి కోరుకుంటున్నాడు బిడ్డ. చిన్న చిన్న సమస్యలను పెద్ద పెద్ద సమస్యలుగా ఎప్పుడు కూడా భావించవద్దు. అలాగే దేని యందు కూడా అసహనానికి గురి కావద్దు బిడ్డ. నీవు మొదలుపెట్టినటువంటి పనిని ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు ఎటువంటి అడ్డంకులు వచ్చినా కానీ, ఎంతమంది ఎన్ని చెప్పినా కానీ నువ్వు మాత్రం అస్సలు మర్చిపోవద్దు బిడ్డ. అది నీ బాధ్యతగా నీ కర్తవ్యంగా భావించి ఏదైతే పని ప్రారంభించావో దాన్ని సంపూర్ణంగా నిర్వర్తిస్తావని కోరుకుంటున్నాను. నువ్వు ఎప్పుడు కూడా నిరంతరం కూడా ఈ సాయి సంరక్షణలోనే జాగ్రత్తగా ఉంటావు బిడ్డ. ఈరోజు నువ్వు నీ మనసుకు ఆనందకరమైనటువంటి శుభవార్తను వింటావు. నువ్వు ఎదురు చూస్తున్న వార్త నీకు చేరవేస్తాను బిడ్డ.
నువ్వు ఎదురు చూస్తూ ఉండు. ఎన్నాళ్ళు ఓపిగ్గా ఉన్నావు కదా, నీకైనా మంచి బహుమతి నీకు అందజేస్తాను. నీకు కోపం వచ్చినప్పుడల్లా ఒక్క మాట గుర్తుంచుకో. నువ్వు మాట్లాడే మాట ఓపికగా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడు బిడ్డా. అనవసరమైనటువంటి కోపం నిన్ను కృంగదీసేస్తుంది. ఓపిగ్గా సహనంగా ఉంటే జరగనే జరగదనుకున్న పని కూడా జరుగుతుంది బిడ్డ. మనసు దృఢంగా లేకపోతే జరగవలసింది జరగకుండా పోతుంది. సమస్య వచ్చినప్పుడు పరిష్కారం వెతకాలి కదా. అసలు సమస్య ఏమిటని పరిష్కారం వెతికితే తప్పకుండా మనకి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది బిడ్డ. సమస్య అనేది నిన్ను ఆలోచించకుండా చేస్తుంది. దాన్ని నువ్వు జాగ్రత్తగా ఆలోచించి నిదానంగా జయించు బిడ్డ. ఏ పని చేసినా ఆలోచించి చేస్తే మంచిది. ఈ లోకంలో కొరత లేని జీవితం అంటూ ఎవరికీ లేదు బిడ్డ. కొరత లేకుండా ఉంటే మనిషే లేడు. ఎప్పుడు కూడా సంతోషంగా ఉండగలరా చెప్పు బిడ్డ. కాబట్టి ఈ లోకంలో ఎలా ఉండాలో, ఎలా మెలగాలో, కొన్ని సమయంలో కష్టం, మరికొన్ని సమయంలో ఆనందం వచ్చేదే జీవితమని గుర్తుంచుకో బిడ్డ. నువ్వు అనుభవిస్తున్న సుఖానికి, ఆనందానికి ఆ భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పాలి. ఎందుకంటే నీకన్నా తక్కువగా ఉన్న వాళ్ళు కావచ్చు, నీకన్నా ఎక్కువగా కష్టపడేవారు ఉండొచ్చు. వాళ్ళ కష్టాన్ని చూసి నన్ను ఆ భగవంతుడు మంచి స్థానంలో ఉంచాడని ఆనందపడు బిడ్డా. నిజం బిడ్డా, కష్టాన్ని చూసి నువ్వు భయపడుతున్నావు. నీ జీవితంలో కష్టమే లేకుంటే పోరాడే గుణం నీకు రాదు కదా బిడ్డా. ఇతరులు నిన్ను హేళన చేసినా, అవమానాలు చేసినా ఎందుకు నువ్వు దిగులు పడుతున్నావు? నాతో నా బాబా ఉన్నాడని గర్వంగా ధైర్యంగా ఉండు. ఎగతాళి చేసేవారు చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వారు అటువంటి వాతావరణంలో ఉన్నారు కాబట్టి. నువ్వు ఏమీ కూడా వాళ్ళకేమీ చెయ్యాల్సిన అవసరమే లేదు బిడ్డ. కాలమే అన్నీ కూడా చూసుకుంటుంది. నమ్మకంతో నా సాయి నా వెనకనే ఉన్నారని నీ ప్రయత్నం నువ్వు చేయబిడ్డా. నీ ప్రయత్నంతోనే వారిని ఓడించు. నిన్ను హేళన చేసిన వాళ్ళే నిన్ను అభినందించేంత ఎత్తులో గౌరవపూర్వకంగా నువ్వు ఉండు బిడ్డా. నీ ఇంటి పెద్దగా ఒకటి రెండు విషయాలు చెప్తాను, జాగ్రత్తగా గుర్తుంచుకో. నిన్ను విమర్శించిన దగ్గర మౌనంగా ఉండు. నిన్ను గౌరవించిన దగ్గర ఒదిగి ఉండు. కానీ నిన్ను ప్రేమించే వారి దగ్గర అభిమానంగా ఉండు బిడ్డా. అందరూ నీ వశమవుతారు. ఇది పాటించావంటే నీకు కావలసింది, నువ్వు అనుకున్నదన్నీ కూడా నీ దగ్గరికి చేరుతాయి బిడ్డా. అవును బిడ్డా, కొందరి జీవితాల్లో అన్నీ ఉంటాయి, కానీ వారికి సంతానం ఉండదు. అలాంటి వారికి ఎంత బాధగా ఉంటుందో తెలుసా? సంపద ఉంటుంది, రకరకాల తినుబండరాలు ఉంటాయి, కానీ తినడానికి ఆరోగ్యంగా ఉండదు బిడ్డా. అలా కాకుండా నీకు అన్నీ ఇచ్చాను కదా. నన్ను నమ్మిన వారు జీవితంలో మోసపోవడం అనేదే లేనే లేదు. నిన్ను నా బిడ్డగా చూసే నీకు ఈ బాబా తండ్రి ఏమీ చేయకుండా ఉంటాడా చెప్పు బిడ్డా. ఆలస్యం కావచ్చు గాని తప్పకుండా చేస్తాను. ఇవ్వాల్సింది ఏ సమయంలో నీకు అందించాలో ఆ సమయంలోనే నీకు అందిస్తాను బిడ్డా. నీకంతా మంచి జరుగుతుంది. నీతో నేను ఉన్నాననే నమ్మకాన్ని నువ్వు బలపరుచుకో. నా బిడ్డను ఆశీర్వదించడానికి, సహాయం చేయడానికి తప్పకుండా ఎప్పుడూ నీతోనే ఉంటాను బిడ్డా.
నువ్వు నిజాయితీగా జీవిస్తున్నావు కదా. ఈ లోకంలో నిజాయితీగా ఉంటే కష్టాలు వస్తూనే ఉంటాయి. కష్టం వచ్చిందని నీ దారి మార్చుకోవద్దు. నీ మార్గంలోనే వెళుతూ ఉండు. నీకైన లక్ష్యాన్ని నువ్వు దృష్టిలో పెట్టుకో. తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరుకుంటావు బిడ్డ. నేను చెప్పేది జాగ్రత్తగా విను. సరైన సమయంలో నీకు ఈ మాటలు అందిస్తున్నాను. నీ లక్ష్యాన్ని గురిపెట్టి విజయాన్ని పొందు. నా అనుగ్రహం బలంతో తప్పకుండా నీకు విజయం వరిస్తుంది బిడ్డ. నా మీద నమ్మకంతోనే ఆనందంగా సంతోషంగా ఉండు. నీకంతా మంచే జరుగుతుంది అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వస్తున్న ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.